హలో అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం, ఎందుకంటే ఇది general reading. So thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్ అనేది ఛార్జబుల్ అనే అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. సో ఈరోజు రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో మీకు ఈరోజు వచ్చే మెసేజెస్ ఏంటనో చూద్దాం. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వరకేనండి. మీకు రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్. అంటే మీ రాసి వచ్చిందా లేదా అన్న దానికన్నా రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్. సో ఫస్ట్ మీ ఇద్దరి మధ్య రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందన్న చూద్దాం, అండ్ ప్రెసెంట్ కూడా ఏం జరుగుతుందో చూద్దాం. Under the deck five of cups. ఇక్కడ నేను థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాను. సో ఇక్కడ థర్డ్ పార్టీ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి మీ రిలేషన్షిప్లో. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ కానీ లేదా వేరే పర్సన్ కానీ అయి ఉండొచ్చు. So recent past three of cups, king of wands and empress. So three of cups అంటే again third party, major major third party అండి. సో ఒక మీ ఇద్దరిలో ఒకరు స్ట్రబన్, ఒకరు చాలా హానెస్ట్, బట్ ఒకరు మాత్రం play boy or or player type energy అనమాట. అంటే రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకోరు, ఎవరితో పడితే వాళ్ళతో రిలేషన్ స్టార్ట్ చేసేస్తూ ఉంటారు. సో ఒక పర్సన్ మాత్రం చాలా హానెస్ట్. సో మీ రీడింగ్ చూసేవాళ్ళు మీరు క్లారిఫై చేసుకోవాలి ఎవరు హానెస్ట్ ఎవరు ప్లేయర్ అన్నది. సో అందువల్ల మీ రిలేషన్షిప్ అస్సలు స్టెబిలిటీ లేదు. ఎవరైతే స్ట్రబన్గా ఉంటారో, ఎవరైతే సీరియస్గా ఉన్నారో ఈ రిలేషన్షిప్లో వాళ్ళు ఎక్కువ సఫర్ అవుతూ వచ్చారు రీసెంట్ పాస్ట్లో. ప్రజెంట్ వచ్చేసి knight of wands, page of swords and the magician. Oh my god. So knight of wands అంటే again in and out of any relationship, so player అనమాట. సో ఎలా ఉంటుందంటే వీళ్ళు పార్ట్నర్ కోసం ఏదైనా చేస్తాను అన్నట్టు చేస్తారు. బట్ అది one or two days or కొన్ని రోజులు మాత్రమే. మళ్ళీ వాళ్ళ బిహేవియర్ చూస్తే మీకు కంప్లీట్గా డిఫరెంట్ అనిపిస్తుంది. మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీతో సరిగ్గా మాట్లాడకపోవడం, దూరం పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇలాంటి బిహేవియర్ అన్నది మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ క్రియేట్ చేసింది ఖచ్చితంగా. ఇప్పుడు రైట్ నో స్పైయింగ్ చేసుకుంటున్నారు ఆన్లైన్లో. అండ్ మెజిషియన్, సో ఒకరి మాటలు ఒకరికి నచ్చకపోవడం లేదా నమ్మ నమ్మలేని స్థితిలో ఉండడం. సో ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. And under the deck five of cups. ఖచ్చితంగా ఎవరైతే హానెస్ట్గా ఉన్నారో ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో చాలా చాలా సఫర్ అవుతున్నారు. ఇక్కడ మెజిషియన్, సో కొంతమంది మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు, లైక్ రిలేషన్షిప్ స్టెబిలిటీ అవ్వడానికి, మీ పర్సన్ మారడానికి. చెయ్యండి, ఎవరైతే ఆల్రెడీ చేస్తున్నారో చెయ్యండి, మీరు గివ్ అప్ ఇవ్వద్దు, ఖచ్చితంగా వర్క్ అవుతాయి. బట్ చెయ్యాలి అన్నది ఎలా ఎలా చేయాలని మీరు ఆల్రెడీ నా దగ్గర తీసుకున్న తీసుకున్న వాళ్ళకి తెలుసు. సో చెయ్యండి, don't give up, okay. But ఈ ఎనర్జీలో అయితే ఉండడం, మీరు కనుక ఎక్కువ ఓవర్ థింకింగ్ చేసి ఎక్కువ జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటే కనుక ఈ ఎనర్జీలో ఉండకండి, బయటికి రండి, ఓకే. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటన్నో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, or Pisces, Cancer, water sign అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ స్టెబిలిటీ స్టెబిలిటీ ఇష్యూసే ఉన్నాయి మీ పర్సన్ సైడ్ నుంచి. Because king of wheels, తను స్టెబిలిటీని ప్రొవైడ్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. లైక్ మీరు మ్యారేజ్ అడిగితే ఇప్పుడు నేను మ్యారేజ్ చేసుకోలేను, నువ్వంటే నాకు ఇష్టమే, ఏదో ఒక రీజన్ చెప్తున్నారనమాట. మ్యారేజ్ చేసుకోకుండా ఉండడానికి ఏదో ఒక రీజన్ చెప్తున్నారు. అలాగని తనది మిస్టేక్ అని చెప్తున్నారా? నో, నాకు ఇది అవ్వడం లేదు వల్ల నేను మ్యారేజ్ చేసుకోవట్లేదు, నేను ఈ రీజన్ వల్ల నేను కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను. తను స్టక్ అయి ఉన్నారు ఎయిట్ ఆఫ్ సోర్స్. సో తనకి మ్యారేజ్ చేసుకోవాలి లేదా కమిట్మెంట్ ఇవ్వాలనే ఆలోచన అయితే ప్రస్తుతానికి లేదు. తనకి ఇష్యూస్ ఉన్నా లేకపోయినా అది secondary. And chariot very very slow moving ఉన్నారు. అట్ the same time ఈ రిలేషన్షిప్లో ఫర్దర్గా ఉంటే ఎలాంటి ఫేస్ చేయాలో, ఇవన్నీ నాకు అవసరమా, నేను ఫేస్ చేయగలనా లేదా, సో కొంచెం సెల్ఫిష్గా అయితే ఆలోచించుకుంటున్నారు మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ విషయంలో. ఇంటెన్షన్స్ వచ్చేసి three of wheels, the moon and seven of swords. చూసారా, సెవెన్ ఆఫ్ సోర్స్ అంటేనే అంత మంచి కార్డు కాదు, ఖచ్చితంగా స్నీకీ. సో మీతో రిలేషన్షిప్లో ఉన్నంతకాలం ఉండి ఇప్పుడైతే మ్యారేజ్ గురించి కానీ కమిట్మెంట్ గురించి కానీ మీకు ప్రామిస్ అయితే ఇవ్వలేకపోతున్నారు. ఖచ్చితంగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీరు ఇప్పుడైతే ట్రస్ట్ చేసే పరిస్థితులు అయితే లేరు. తన బిహేవియర్ కూడా అలాగే ఉంది. తను నాకు రిలేషన్ కావాలి, బట్ నేను కమిట్మెంట్ ఇవ్వను, నేను మ్యారేజ్కి ఒప్పుకోను అంటే ఎవరు ఒప్పుకోరు కదా. సో ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. ఒకవేళ ఫ్యామిలీయే థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ వాళ్ళ మాటలు విని తను మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు. బట్ ఈ పర్సన్ రైట్ నో అయితే స్టెబిలిటీ ఆర్ కమిట్మెంట్ విషయంలో అయితే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ చూద్దాం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి. మీరు చాలా చాలా క్లారిటీగా ఉన్నారు. చూడండి ఇక్కడ eight of wheels, ace of swords and ten of wheels. ఎవరైతే వీడియో చూస్తున్నారో అండ్ the pool. మీకు ఖచ్చితంగా ఈ పర్సన్తో కమిట్మెంట్ కావాలి, మ్యారేజ్ కావాలి. మీరు చాలా చాలా క్లియర్, మీరు చాలా హానెస్ట్గా ఉన్నారు, చాలా సీరియస్గా ఉన్నారు. సో మీరు టైంపాస్కి అయితే ఇష్టపడలేదు, మీరైతే మ్యారేజ్ చేసుకోవాలని రిలేషన్షిప్లో ఉన్నారు. మీకు ఆ మెంటల్ క్లారిటీ అయితే ఉంది. సో మీరు ఇప్పుడు తన దగ్గర నుంచి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ అది ఇచ్చే పొజిషన్లో లేరు. సో తను అందుకే కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మ్యారేజ్ చేసుకోను అని చెప్తున్నారు. మేబీ కొంతమందికి మొన్నటి వరకు మీతో మీ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటానని సడన్గా ఫ్లిప్ అయిపోయి ఉండొచ్చు, లైక్ ఫ్యామిలీ సిచ్యువేషన్ చెప్పి ఏదో రీజన్ చెప్పి. బట్ మీరు మాత్రం ఇంకా ఓకే ఏమన్నా చేంజ్ అవుతుంది, ఇంకా తను మారుతారు, ఇంకా కమిట్మెంట్ వస్తుంది అని మీరు ఆలోచిస్తున్నారు. బట్ మీరు ఇంకా అంటే మీది మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, మీరు తిన గురించి ఆలోచిస్తున్నారు, తినే కావాలని అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ అయితే అలా లేరండి. కానీ నాకు ఫ్యామిలీ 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 ఎక్కువ కనిపిస్తుంది. అసలు మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. Ten of cups, three of swords and king of cups. Under the deck five of wands. So me person కూడా ఇక్కడ మీకు అడ్డు చెప్పలేక, అగైన్ ఫ్యామిలీ కార్డ్, వాళ్ళ ఫ్యామిలీకి అడ్డు చెప్పలేక ఖచ్చితంగా కొంచెం సఫర్ అవుతున్నారు.
సో మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి, మాట మాట పెరుగుతుంది. ఖచ్చితంగా ఇద్దరు మాటలతో ఒకరినొకరు హర్ట్ చేసుకుంటున్నారు. సో మీ పర్సన్ ఇక్కడ మీకు అన్యాయం చేస్తున్నా ఫీలింగ్ కన్నా తన్ని మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారన్న ఫీలింగ్ చాలా ఎక్కువ కనిపిస్తుంది. బట్ తను కూడా ఎస్ బాధపడుతున్నారు, చేయట్లేదు, ఇటు రెండు ఇద్దరికి న్యాయం చేయలేకపోతున్నాను, సో ఎటు డెసిషన్ తీసుకోలేకపోతున్నాను అని ఖచ్చితంగా సఫర్ అయితే అవుతున్నారు. ఖచ్చితంగా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అండి. కేవలం థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ రిలేషన్షిప్ ఇలా బ్రేక్ అయిపోతుంది. అండ్ మీ పర్సన్ కూడా అంత ట్రస్ట్ వర్తీగా లేరు. ఇలా ఫ్యామిలీ చెప్పగానే అలా వెంటనే ఫ్లిప్ అయిపోయారు. సో నాకు తన సైడ్ నుంచి కూడా అంత ట్రస్ట్ వర్తీ అనిపించట్లేదు. సో దీని ఇక్కడ యాక్షన్ కూడా కింగ్ ఆఫ్ కప్స్, మీకు స్టెబిలిటీ ఇవ్వాలనున్నా ఇవ్వలేని పొజిషన్, చాలా చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి. సో ఈ ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తారా, మ్యారే మ్యారేజ్ చేసుకుంటారంటే యాజ్ ఆఫ్ now no. ఖచ్చితంగా ఇక్కడ చాలా చాలా ఇష్యూస్ కనిపిస్తున్నాయి, సడన్ చేంజెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, like different cities, countries or states. So చూద్దాం. సో మీరు ఇప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే మీ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తున్నారు కాబట్టి మీరు ఏం చేయాలనుకుంటున్నారు అన్నది చూద్దాం మీ సైడ్ నుంచి. Knight of Cups, Queen of Cups and Nine of Wands. మీరైతే ఎమోషనల్గా ఈ పర్సన్కి చాలా దగ్గర అయిపోయారు, ఎమోషనల్గా ఎడిక్ట్ అయిపోయారని చెప్పొచ్చు. బట్ నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీరు ఇప్పుడు ఒక గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, తను ఏం చేస్తారో చూద్దాం. అట్ the same time ఏదేమైనా సరే రిలేషన్షిప్ని అయితే వదలకూడదు అని అయితే ఫిక్స్ అయ్యారు. ఓకే, ఎన్ని అబ్స్టికల్స్ అయినా రాని, ఎన్నైనా తన గేమ్స్ ప్లే చేయని, బట్ నేనైతే ఈ రిలేషన్షిప్ని వదులుకోను, నేను ఎంతవరకు అయినా వెళ్తాను అనే థాట్ ప్రాసెస్లో మీరు ఉన్నారు. ఎందుకంటే మీకు తిన్న మర్చిపోదామన్నా మీకు చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే మీరు ఎమోషనల్గా ఉన్నారు, లాజికల్గా లేరు. మీ పర్సన్ ఎస్ తను ఎమోషనల్గా ఉన్నా బట్ ఎక్కువగా తన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, బట్ మీరు ఎక్కువ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. అసలు మీ రిలేషన్షిప్లో అవుట్కమ్ ఏంటి అన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, Scorpio అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. Justice, Hanged Man and Wheel of Fortune. చూసారా, నేను లేదనే చెప్పాను, అవుట్కమ్ కూడా అదే వచ్చింది. సో tarot అంటే చాలామంది నమ్మరు, బట్ it's true అండి. అంటే చేసే వాళ్ళని బట్టి కూడా ఉంటుంది. బట్ చూడండి, నేను ఇందాక నుంచి మ్యారేజ్ చేసుకునే పాసిబిలిటీ లేదన్న అవుట్కమ్ కూడా అదే వచ్చింది. హ్యాంగ్డ్ మ్యాన్ అంటే స్టక్ ఎనర్జీ. టవర్, టవర్ అంటే ఏంటి? నో స్టెబిలిటీ, అసలు స్ట్రా ఫౌండేషనే లేదు ఇక్కడ. ఎందుకంటే మీ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇచ్చే ఆలోచనలోనే లేరు. అండ్ జస్టిస్, మీరు మాత్రం నాకు జస్టిస్ కావాలనే ఆలోచనలో మీరు ఉన్నారు. And Wheel of Fortune, sudden changes, మీ పర్సన్లో సడన్ చేంజెస్ వల్ల మీరు చాలా సఫర్ అవుతున్నారు. తను సఫర్ అవ్వచ్చు, బట్ ఎక్కువ మీరు సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఎక్కువ మీరు హానెస్ట్గా ఉన్నారు కాబట్టి. ఏదైతే అవుట్కమ్ చెప్పానో అదే వచ్చింది. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. చూడండి, over thinking, Nine of Swords and Seven of Pentacles ఏంటంటే వెయిటింగ్ గేమ్, ఇంకా ఏదైనా జరుగుతుందేమో, ఇంకా చేంజ్ అవుతారేమో.
And the Fool and Ace of Pentacles and Three of sorry Lovers. So new beginning కోసం మీరు ప్రయత్నం చేస్తారు. జస్టిస్ మీ కార్డ్ ఇక్కడ. సో మీకు న్యూ బిగినింగ్ కావాలి, ఈ రిలేషన్షిప్పే కావాలి. బట్ ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే వేరేగా ఉంది. ఇక్కడైతే నాకు రీకన్సిలేషన్ కనిపించట్లేదు. అట్ the same time మీ పర్సన్ మీకు ఎస్ చెప్పి కమిట్మెంట్ ఇస్తారంటే అది కూడా కనిపించట్లేదు. సో మీ పర్సన్ని మీరు నమ్మి వెయిట్ చేసే ముందు ఒకసారి గట్టిగా ఆలోచించుకోండి. సో ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, తను అసలు స్టెప్ తీసుకుంటారా తీసుకోరా అనేది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం ఓవరాల్గా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, especially Libra. Ace of Cups, wow, Eight of Wands and Five of Cups. So ఇక్కడ మీరు ఈ రిలేషన్షిప్ని ఇక్కడ ఇక్కడతో వదిలేస్తే ఫైవ్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా మీకు ఒక న్యూ రిలేషన్షిప్ అయితే ఉంటుంది. ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు very very soon. Good news కూడా వినబోతారు, eight of wands. But first మీరు ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. అంటే పాస్ట్ని పాస్ట్లోనే వదిలేయాలి. మీకు ఈ పర్సన్ వద్దు, తను హానెస్ట్ కాదు, మీకు కమిట్మెంట్ మ్యారేజ్ చేసుకొని అంటున్నారంటే ఇంక వేస్ట్ కదా. సో ఎస్, చెప్పడం ఈజీ బట్ బయటికి రావడం కష్టం. But you have no other option. So మీరు దీని నుంచి బయటకు వచ్చి మీరు హీల్ అయితే ఖచ్చితంగా మీకు వెరీ సూన్ ఒక బెటర్ రిలేషన్షిప్ అయితే, బెటర్ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారు. అట్ the same time ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఏంటంటే సెల్ఫ్ లవ్, మీ గురించి మీరు కేర్ తీసుకోవడం, మీ హెల్త్, మీ వర్క్ అన్నిటి గురించి కేర్ తీసుకోండి. దీని గురించి ఆలోచిస్తూ స్టక్ అయిపోయి ఉండొద్దు. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ మీరు ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. అండ్ సన్ మీ కెరియర్లో అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు, మంచి చేంజెస్ అయితే రాబోతున్నాయి. అండ్ సన్ కార్డు మెయిన్లీ వచ్చేసి material success, lot of abundance, happiness ఇవన్నీ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.